నా ఛానల్ డిలీట్ చేయించేయాలని చాలామంది చూస్తున్నారు. చేసేది మీకు నాకు బాగా తెలిసిన వాళ్ళు. నా మీద శత్రువులు ఎందుకు దాడి చేస్తున్నారో, అసలు ఎవరు ghost hunting లొకేషన్స్లో నా మీద ఎందుకు దాడి చేస్తున్నారు, మీకు ఎవరి మీద అయినా అనుమానం ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి ఒకసారి వాళ్ళ పేర్లు. నాకు తెలిసినంత వరకు నా మీద రిపోర్ట్స్ కొట్టించేది వాళ్ళే. నా ఛానల్ డిలీట్ చేసే టైం వచ్చిందా? వీడియో పూర్తిగా చూడండి.
గైస్, మీరు విన్నదైతే నిజమే. నా ఛానల్ మీరే ఇంకో ఇక్కడ స్క్రీన్ షాట్ చూస్తున్నారు కదా, ఇన్ఎలిజిబుల్ ఇంకా రిమూవ్డ్, వీడియో రిమూవ్ చేయించారు. ఎక్కువ రిపోర్ట్లు కొట్టి చేయడం వల్ల వేరే ఎవరైనా ఇలా అయితే రిమూవ్ అయిపోతుంది. దీనికి కారణం ఎవరో తెలుసుకోవాలంటే వీడియోని అయితే పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా.
హలో గైస్, మీరైతే తమ్నెల్లో చూసింది అక్షర సత్యం. చాలామంది నా ఛానల్ని డిలీట్ చేసేయాలని, డిలీట్ చేయించాలని ఎదురు చూస్తున్నారు. అందుకు నేను సాక్ష్యాలు కూడా ఉన్నాయి. నేను ఏదో నోటికి వచ్చిందైతే వాగను. చాలామంది నా డి ఛానల్ డిలీట్ అయిపోతే ఆనందంగా హ్యాపీగా ఉందామని అనుకుంటున్నారు కొంతమంది అయితే. ఎందుకంటే వాళ్ళ కళ్ళ ముందే ఎదుగుతుంటే తట్టుకోలేకపోతున్నారు. ఆ ఛానల్ పేర్లు అయితే నేను ఎండింగ్లో అయితే చెప్తాను, చెప్పాలనే ఉంది కానీ ఎందుకంటే అనవసరంగా వాళ్ళ ఛానల్ పేర్లు చెప్తే వాళ్ళు బ్యాడ్ అవుతారు, అనవసరంగా నాకు ఎనిమీస్ అవుతారు. కాబట్టి ఆ పర్టికులర్గా వాళ్ళ చా ఈ ఛానల్ వాళ్ళు ఇలా చేస్తున్నారని నాకైతే అనిపించట్లేదు, కానీ నైంటీ పర్సెంట్ డౌట్ ఉంది వాళ్ళ మీద. ఇది ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. ఒక మెట్టు మెట్టుపై మెట్టు ఒక అడుగు వేసుకుంటూ కష్టపడి నిర్మించుకున్న ఛానల్ ఇది. అలాంటిది స్ట్రైక్ లేపించి మెయిల్స్ యూట్యూబ్ నుంచి వచ్చేలా చేసి రిపోర్ట్లు కొట్టించి ఇంత పగ ఎందుకు పెట్టుకున్నారో అర్థం కావట్లేదు నా ఛానల్ మీద. మీరే అర్థం చేసుకోవాలి. యూట్యూబ్లో చాలా ఛానళ్ళు మీరు చూసే ఉంటారు, స్ట్రైకులు పడి రిమూవ్ అయిపోతుంటాయి కొన్ని కొన్ని. అలాంటిది ఒక మూడు నాలుగు స్ట్రైక్ మూడు స్ట్రైకులు పడ్డాయంటే ఛానల్ పర్మనెంట్గా డిలీట్ అయిపోద్ది, అది మీకు కూడా తెలుసు. అలాంటిది నేను ఈ ప్రూఫ్ అయితే చూపిస్తాను. నాది ఒక ఇది డేట్ ఎప్పుడంటే చాలా ఒక ఇక్కడ డేట్ని చూసుకోవచ్చు, ఒక నెల క్రింద అనుకుంటా, ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ నా వీడియో రిమూవ్ చేయించారు స్ట్రైక్ వేసి. చూస్తున్నారు కదా, రిమూవ్డ్, ఇన్ఎలిజిబుల్. ఒకటంటే పర్లేదు, కానీ చాలా వీడియోలు అయితే డిలీట్ చేయించారు. అంటే మానిటైజేషన్ డబ్బులు రావన్నమాట. అది ఎందుకు అలా చేయించారో అర్థం కాలేదు. సడన్గా ఒకే రోజు ఇన్ని అయితే జరగవు కదా. ఒక ఈరోజు ఒక వీడియో స్ట్రైక్ పడి డిలీట్ అయిపోయింది. నెక్స్ట్ డే పదహారు పదిహేడు వీడియోలకి ఒకేసారి మానిటైజేషన్ అయితే పోయింది. అండ్ ఇంకా మెయిల్స్ వచ్చినాయి నాకు యూట్యూబ్ నుంచి.
ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారు, మీరే చెప్పండి. ఇదిగోండి నేను చూపిస్తాను. సిక్స్టీన్ వీడియోస్ ఇవన్నీ పోయినాయి అనమాట. Ineligible, copyright, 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 అన్నీ కాపీరైట్లు పడ్డాయి. ఒకే రోజు పదహారు వీడియోలు ఒకేసారి ఇలా చేపించడం. ఇంగో నా ఛానల్ ఇది, పైన సింబల్ చూడండి. మీకు ఇలా ఇది స్క్రీన్ షాట్, ఇది నేను డైరెక్ట్ చూపిస్తా, అంత అవసరం షట్ ఇది చూపించడానికి లే. ఇందులో వైట్ స్టూడియో లేదు నాది, వైట్ స్టూడియో ఉంటే చూపించేవాడిని. దాదాపు రెండు సంవత్సరాలుగా మీరు అందరూ నన్ను, నా ఛానల్ని, నా వీడియోస్ని ఆదరిస్తున్నారు. కానీ ఈరోజు ఇలాంటి వీడియో చేయాల్సి వస్తుందని అస్సలు అనుకోలేదు. ఇది ఆల్రెడీ నా మీద చాలా రోజుల నుంచి జరుగుతున్న కుట్ర ఇది. నేను చూపిస్తాను అన్ని ప్రూఫ్స్ మీకైతే. ఓకే, ఇందులో కూడా లాగిన్ అయింది అకౌంటు. ఏది ఇది విసిబిలిటీ మెంబర్స్. ఇదిగోండి నా వీడియోస్, ఇవన్నీ నా ఛానల్ అనమాట. ఇదిగోండి ఇక్కడ ఉంది నా ఛానల్ వీడియో ఇన్ఎలిజిబుల్ది, లైవ్లో నా ఛానల్లోనే చూపిస్తున్నా క్లియర్గా మీకు. ఇదిగోండి ఇన్ఎలిజిబుల్ కనిపిస్తుందా? ఇలా చేస్తున్నారన్నమాట. ఇది నా ఛానల్ చూడండి, మీకు గుర్తుపడతారు కదా నా ఛానల్ని. ఇది క్లిక్ చేస్తే ఇగో Hunter Naresh, అంటే ఇది ఫ్లిప్ కెమెరా, ఫ్రంట్ కెమెరా కాబట్టి రివర్స్లో కనపడుద్ది, ఏమనుకోవద్దు. చూస్తున్నారు కదా Hunter Naresh ఛానల్. మీకు లైవ్లో ప్రూఫ్ అయితే చూపించాను. చాలా వీడియోస్కి అయితే డబ్బులు రావడం ఆగిపోయింది, మానిటైజేషన్ అయితే తీపిచ్చేస్తారు. ఇంతకన్నా దారుణమైన పని ఇంకా ఇంకా ఉన్నాయి, కొన్ని కొన్ని చెప్పకూడదు కానీ. ఇదేది ఇంకొకటి ఎక్కడో ఉంది. ఒకసారి మీకు తెలుసు కదా, ఒకసారి నేను ఒక ghost hunting ప్లేస్కి వెళ్తే ఏం చేశారు, మమ్మల్ని బెదిరించి భయపెట్టడానికి. అంటే ఆ లొకేషన్ వాళ్ళకి ముందే తెలిసిపోయింది. అయితే మేము అక్కడికి ముందే వస్తున్నామని తెలిసి మేము అక్కడికి వచ్చిన తర్వాత నిజంగా భయపెడితే, ఆ భయపడి మా టీంలో ఎవరైనా ఉండి బాగా గుండె హార్ట్ అటాక్ లాగా వచ్చి ఎవరైనా చనిపోతే ఎవరు రెస్పాన్సిబిలిటీ? కాబట్టి అలాంటిది ఏదైనా జరిగితే నా ఛానల్ కొలాప్స్ అయిపోద్దని వాళ్ళు ముందే ఊహించుకొని అక్కడైతే ముందే మనుషుల్ని పెట్టి మమ్మల్ని భయపెట్టడం అయితే జరిగింది. అది ఏ లొకేషన్ అంటే నేను చూపిస్తాను ఒక్క నిమిషం. వాళ్ళు చాలా పకడ్బందీగా ప్లాన్ అయితే చేశారు ఛానల్ మీద. వాళ్ళు ఎప్పటి నుంచో కక్ష కట్టుకొని ఉన్నారు. అది ఆ వీడియోస్ కూడా చూపిస్తాను నేను, అవి ఏ వీడియోస్ అనేది మీకు అర్థమవుద్ది. నేను ఒక టూ మంత్స్ బ్యాక్ చేశాను, వాళ్ళు నన్ను వదలట్లేదు, నన్నే ఫాలో అవుతున్నారు. చూపిస్తా.
కానీ ఒక మాట మాత్రం నిజం, వాళ్ళని మాత్రం పట్టుకుంటా గైస్, నేను పక్కా పట్టుకుంటా. పట్టుకొని మీకు చూపిస్తా వాళ్ళు ఎవరు అనేది, వాళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారో ఏంటి అనేది నేను అన్నీ చూపిస్తాను. అరే ఏవి ఇవి? ఇదిగో ఇది నేను స్క్రీన్ షాట్ తీస్తున్నా, మీకు అది రివర్స్లా కనపడుద్ది కదా, అందుకని క్లియర్గా కనపడడం కోసం నేను ముందే దీన్ని రివర్స్ చేస్తున్నా. ఒక్క నిమిషం చూపిస్తాను. మరీ ఇంత కుట్ర చేశారని నేను అనుకోలేదు. అప్పుడు నేను వీడియో చేశాను, మీరు చూసే ఉంటారు. ఇదిగోండి ఇక్కడ ఇది ఉంది కదా, ఏదది, ఇదిగోండి నాపై కుట్ర జల్లుతున్న వెధవలు అని అప్పుడు నేను వీడియో చేశాను. నేను ghost hunting ప్లేస్కి వెళ్తే అక్కడ డైరెక్ట్ వచ్చేసి మమ్మల్ని కొట్టడానికి ట్రై చేశారు కర్రలతోటి. నెక్స్ట్ పార్ట్ కూడా ఉంటుంది. వాడిని పట్టుకున్నాం, పట్టుకుని వాడిని ఇష్టం ఉన్నట్టు తిడితే వాడు ఛానల్ పేరు అయితే చెప్పాడు, కానీ ఆ మెయిన్ పర్సన్ ఎవరు అనేది చెప్పలేదు. ఆ ఛానల్ చాలా చిన్న ఛానల్ అది, కానీ వాళ్ళకంతా ఎందుకు అలా చేస్తున్నారు అనేది అర్థం కాలే. వేరే యూట్యూబర్స్ మా మీద చేసిన కుట్ర, పోలీస్ కేసు కూడా అయింది. అప్పుడు నేను తమ్ తమ్నెల్లో పెట్టాను కూడా, వాళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చాము. Ghost hunting gone wrong, they try to kill us, almost కొట్టబోయారు కర్రలతోటి, అందుకని నేను ట్రయింగ్ టు కిల్ అస్ అని పెట్టాను. సో ఇంకా వీళ్ళని మీ ఏం చేయాలనేది మేము మీరే చెప్పండి కామెంట్ సెక్షన్లో. నాకేం అర్థం కావట్లేదు, నా జోలికి ఎందుకు వస్తున్నారో అర్థం కావట్లేదు. నేను వేరే వాళ్ళు చేసిన ghost hunting ప్లేసుల్లోకి వెళ్ళి వాళ్ళు ఫేకు, ఇక్కడ దెయ్యం లేదు అది లేదని నేనేం చెప్పను, అలాంటి అసలు ఏం చేయను. కానీ వాళ్ళు మాత్రం నేను ఏదైతే దెయ్యం పట్టుకోవడానికి వెళ్తానో రియల్గా ఉన్నవి, అర్ధరాత్రి లెవెన్కి ట్వెల్వ్కి వెళ్తాను, కానీ వాళ్ళు సిక్స్కి సెవెన్కి వెళ్ళి అక్కడ దెయ్యం లేదు ఏం లేదు అని చూపిస్తున్నారు. మీరే ఒకటి క్లియర్గా చెప్పండి, దెయ్యం ఉన్న ప్లేస్కి ఇద్దరు కానీ ముగ్గురు కానీ వెళ్తే దెయ్యం కనిపిస్తుంది, కానీ ఒకేసారి ఆరేడు మంది వెళ్ళిపోతే దెయ్యం కనిపిస్తుందా? కానీ వాళ్ళు ఆరేడు మంది వెళ్ళిపోయి ఎనిమిది తొమ్మిది పది మంది వెళ్ళి అక్కడ దెయ్యం లేదు ఏం లేదు అంటే నేనేం చేయగలను? నేనేం చేయలేను కదా. అందులోని వాళ్ళకి దెయ్యం కనిపిస్తుంది, వాళ్ళకి కనిపించలేదు, నాకు కనిపించింది. నాకు కనిపించిందని నేను చెప్పాను, వాళ్ళకి కనిపించలేదని వాళ్ళు చెప్పారు. వాళ్ళకి కని నాకు కనిపించింది కాబట్టి నేను నిజంగా చెప్పాను. నాకు కనిపించిందని వాళ్ళకు కూడా కనిపించాలని రూల్ ఏం లేదు కదా.
అలాగని చెప్పి వాళ్ళు ఫేక్ అని చెప్పగానే నమ్మేస్తారా? ఎప్పటి నుంచో నా వీడియోస్ని అయితే మీరు ఫాలో అవుతున్నారు. వాళ్ళు ఫేక్ అని ఒక్కసారి ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అయింది గైస్. టూ ఇయర్స్ నుంచి చూస్తున్న వాళ్ళు సడన్గా ఒక అతను వచ్చి వేరే యూట్యూబరు ఈ ఇతని వీడియోస్ ఫేక్ అని చెప్తే ఎలా నమ్ముతారు? టూ ఇయర్స్ నుంచి ఉన్న నన్ను నమ్ముతారా, లేదంటే సడన్గా ఎక్కడి నుంచో వచ్చిన మధ్యలో అతన్ని నమ్ముతారా కదా? కాబట్టి ఒకసారి ఆలోచించండి. వాళ్ళు కావాలని చేస్తున్నారు ఈ పనులన్నీ. నా ఛానల్ మీద స్ట్రైకులు వేపిస్తున్నారు, నాకు మెయిల్స్ వస్తున్నాయి, వీడియోస్ అన్నిటికీ డబ్బులు రాకుండా మెయిన్ టర్మినేషన్ అయిపోయింది, ఇన్ఎలిజిబుల్ అయిపోయింది. ఇంకా ఇంకేం చేయాలో నేను అయితే ముందు ముందు చూస్తా. ఆ ఛానల్స్ అయితే నాకు హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ లేదు వాళ్ళే అని. క్లారిటీ వచ్చిన తర్వాత వాళ్ళ ఛానళ్ళు డైరెక్ట్ డిలీట్ అయిపోతాయి. నేను చేయాల్సింది నేను చేస్తా. కానీ కష్టపడి నిర్మించుకున్న ఆ ఛానల్ని అలా వీడియోలు డిలీట్ చేయించి స్ట్రైక్ వేయడం అనేది కరెక్ట్ కాదు. గైస్ చూసారు కదా, ఇది మన ఛానల్ పరిస్థితి అయితే ప్రస్తుతానికి. వాళ్ళు రిపోర్ట్లు కావాలని కొట్టేస్తున్నారు అనమాట. వెబ్సైట్స్లో పెట్టి మన ఛానల్ లింక్ని ఎక్కడెక్కడో ప్లేస్ చేసి పని కట్టుకుని మరీ లింక్ రిపోర్ట్స్ అయితే కొట్టేస్తున్నారు. అది మాత్రం ఇలా కొట్టేస్తున్నారు అని ఎవరి మీద అయితే నాకు ఫుల్ క్లారిటీ వచ్చిందో వాళ్ళ ఛానల్ అయితే నెక్స్ట్ డే ఉండదు, నేను ఖచ్చితంగా చెప్తాను. ఎందుకంటే రెండు సంవత్సరాల నుంచి నిర్మించుకున్న బాధ ఏంటో నాకు తెలుసు. ఆ కష్టపడి నిర్మించుకున్నది ఒకేసారి కొలాప్స్ చేస్తా అంటే ఎవరు మాత్రం ఊరుకుంటారు? నేనైతే వాళ్ళ ఛానల్ ఇమీడియట్గా డిలీట్ చేపిస్తాను. నేను ఉన్నది టూ ఇయర్సే, కానీ టెన్ ఇయర్స్ ఉన్నా సరే కొంతమందికి ఛానల్స్ని ఎలా డిలీట్ చేయాలో తెలియదు వేరే వాళ్ళకి. కానీ నేను టూ ఇయర్స్ ఉన్నా సరే డెడికేటెడ్గా వర్క్ చేశా. అందుకు నాకు ఛానల్ని కొత్తది సృష్టి ఈ ఛానల్ పోతే కొత్తది సృష్టించి మళ్ళీ ఇంతే మంది సబ్స్క్రైబర్లను తెప్పించగలను. నాకన్నా ఎక్కువ సబ్స్క్రైబర్లు ఉన్న ఛానల్స్ని డిలీట్ కూడా చేపించగలను. కాబట్టి ఎనిమిస్ చూస్తుంటే మాత్రం జాగ్రత్తగా వినండి. ఛా మీరని కన్ఫర్మ్ అయిందంటే మాత్రం పక్కా డిలీట్ చే డిలీట్ అయిపోతుంది. తెల్లారేసరికి మాయమవుద్ది మీ ఛానల్, యూట్యూబ్లో ఉండదు. ఇది మాత్రం నిజం. నా మీద ట్రోల్ చేసిన చాలా ఛానళ్ళు కనిపించకుండా వెళ్ళిపోయినాయి, ఎగిరిపోయినాయి పైకి. రీసెంట్గా రిపోర్ట్లు ఎక్కువైనాయి. నేను కనిపెడుతున్నా, ఆల్రెడీ ప్రాసెస్లో ఉంది. మా మేనేజర్, ఎడిటర్స్ వాళ్ళందరూ ప్రాసెస్లో ఉన్నారు. ఇది మాత్రం కన్ఫర్మ్ అయిన తర్వాత ఎవరు అనేది వాళ్ళ ఛానల్ అయితే ఇమీడియట్గా డిలీట్ అవుతాయి. రీసెంట్గా వ్యూస్ అయితే తగ్గింది చూడండి గైస్, చూస్తున్నారు కదా. ఇంతకుముందు one lakh one and half lakh వచ్చేవి forty K, sixty K, thirty four K, ఇంత తక్కువ తక్కువ అయితే వస్తున్నాయి. కాబట్టి ప్లీజ్ గైజ్, నా సబ్స్క్రైబర్స్కి, ఇప్పుడు నా ఎనిమిస్తో కాదు నా సబ్స్క్రైబర్స్తో మాట్లాడుతున్నా, నా వ్యూవర్స్తో మాట్లాడుతున్నా. ఈ వీడియో ఏదైతే ఉందో ప్లేలిస్ట్లో ఆ చేతబడి వీడియో, సో ఈ ఈ సీజన్ మొత్తం చూడండి. ప్రతి వీడియో సీజన్లో ఫోర్టీన్ వీడియోస్ ఉన్నాయి. అన్నీ చూసి ఫోర్టీన్ కాకపోయినా ఒక టూ త్రీ వీడియోస్ అయినా చూసి అట్లీస్ట్ వన్ వీడియో ఈ టాప్లో ఉంది కదా ప్లేలిస్టులోకి వెళ్ళాలన్నమాట. ప్లేలిస్ట్లో ఉన్న ఫస్ట్ వీడియో చూసి క్లిక్ చేసి ఆ సీజన్ మొత్తం చూడండి, లైక్స్ కొట్టండి. సో మన ఛానల్ అయితే బూస్టప్ అవుద్ది. ఎందుకంటే వాళ్ళు రిపోర్ట్స్ కొట్టడం వల్ల వ్యూస్ అయితే పోవట్లేదు.
కాబట్టి మీరు ఒక్కసారి దాన్ని చూసి ఆ బూస్టప్ కొట్టారంటే ఈలోపు నా ఛానల్ మీద రిపోర్ట్ కొట్టే వాళ్ళు ఎవరో నేను కనిపెడతాను, అది కూడా అప్డేట్ ఇస్తాను మీకు. వాళ్ళ ఛానల్స్ అయితే డిలీట్ అయిపోతాయి, నేను చేపిస్తాను దగ్గరుండి. మరి వాళ్ళకి ఫస్ట్ వార్నింగ్ ఇస్తాను, మీరు ఎందుకు చేశారు, ఎవరు చేయమన్నారని. అది నాకు మంచి అర్థవంతంగా చెప్తే వాళ్ళు బతిమాలుకుంటే వదిలేస్తా, కానీ లేదంటే ఛానల్ డిలీట్ చేస్తా. ఎందుకంటే ఇది నా ఛానల్ కాదు, మన ఛానల్. మీరు చూస్తున్నారు, మీరు హ్యాపీ ఉంటున్నారు, నేను వీడియోలు చేసి అప్లోడ్ చేస్తున్నాను. అలాంటిది ఛానల్ డిలీట్ చేపిస్తున్నారు కష్టపడి నిర్మించుకున్నదాన్ని. సో ఇంతే గైస్, మీరైతే ఈ ఈ వీడియో లింక్ని కామెంట్ సెక్షన్లో ఇంకా డిస్క్రిప్షన్లో రెండు చోట్ల పిన్ చేసి పెడతాను. ఈ వీడియోని క్లిక్ చేసి ఈ సీజన్ మొత్తం చూడండి కంప్లీట్గా, చూసి ఎంజాయ్ చేయండి. లైక్స్ అయితే పక్కా కొట్టండి, కామెంట్ చేయండి, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్, మన ఛానల్ బూస్టప్ కావాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆ ఛానల్స్ పేర్లు ఏంటో మీరైతే కామెంట్ సెక్షన్లో మీకు ఏమైనా డౌట్ వచ్చినా కానీ పెట్టొద్దు ప్లీజ్. ఎందుకంటే వాళ్ళు ఒకవేళ మీరు ఏదైనా ఛానల్ పేరు పెట్టారనుకో, అలా చేసింది వాళ్ళు కాదనుకో, వాళ్ళు ఫీల్ అవుతారు. కాబట్టి అలాంటివి ఏం పెట్టొద్దు, మీ పని మీరు చేయండి. నేనైతే ఆ ఛానల్స్ని కలిపె కనిపెట్టి డిలీట్ చేపిస్తాను. మన ఛానల్కి అయితే ఇప్పుడు నేను డిస్క్రిప్షన్లో పెట్టిన ఈ వీడియో క్లిక్ చేసి ఎక్కువ లైకులు కొట్టి కొంచెం మన ఛానల్ బూస్టప్ పెంచండి. ఇంతే గైస్, మన ఛానల్ మీద కుట్ర జరుపుతున్న వాళ్ళని అయితే త్వరగా పట్టుకుంటా, ఇంతకు మించి ఏం లేదు. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే డే ఆఫ్టర్ టుమారో అలా వచ్చేస్తూ ఉంటాయి. సో వెయిట్ చేయండి. Tata, bye bye guys.